మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక ఉస్మాన్ సాహెబ్పేటలో వెలిసి ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో లింగోద్భవ దర్శనం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆ పరమేశ్వరుడి దర్శనాన్ని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి పోటెత్తారు. జయ జయ శంకర హర హర శంకర నామస్మరణలతో ఆలయ ప్రాంగణ మార్గంలో ఉంది. ఆ స్వామి వారి అభిషేకాలను దర్శించి భక్తులు తీర్థ ప్రసాదం స్వీకరించి తరించారు.
ఏయ్, వాకిలి నుంచి పంపించు. పోలీసు వాళ్ళంటే పిలువ. వచ్చున్నారులే, వచ్చున్నారు. ఏమన్నా వచ్చారు అన్న పోలీసు వాళ్ళు వచ్చారు.
పుంజం ఏర్పడింది అంటే కాంతి పుంజం ఏర్పడింది. ఏంటా ఈ కాంతి పుంజం చూద్దాం, ఆదెక్కడుంది అంతెక్కడుంది చూద్దామని బ్రహ్మదేవుడేమో హంసనేసుకొని పైకెళ్ళాట పై భాగాన్ని చూడ్డానికి. విష్ణుమూర్తి వరాహ రూపం ఎత్తి భూమిని దున్నుతూ కిందకెళ్ళాట తవ్వుతూ చూసొచ్చేదానికి ఆది. అయితే ఎంత భూమిని తవ్వినా సరే ఆయన మూతి నొప్పి వచ్చిందే గాని ఆయన యొక్క శివుడి యొక్క మూలం కనిపించలే. ఇంకా వల్లగాక భూమిలో పైకి వచ్చేసాడు విష్ణు. అయితే బ్రహ్మదేవుడు పైకెళ్తున్నట్ట, పైనుంచి కామధేనువు దిగొస్తోందట. ఆ కామధేనువుని అడిగాట యొక్క బ్రహ్మదేవుడు, ఎక్కడి నుంచి వస్తున్నావు, దీని యొక్క మొదలు చూసావా అంటే ఆ మొదలులోనే నేను నా యొక్క పాలతో అభిషేకం చేసి దిగొస్తున్నానని చెప్పిందట కామధేను.
అయితే నాకు చిన్న సహాయం చేస్తావా అని అడిగాట బ్రహ్మదేవుడు. ఏ సహాయం అంటే, కింద విష్ణువు ఉన్నాడు, నేను పైభాగం చూశానని చెప్పి నాకు సాక్ష్యం చెప్తావా అని అడిగాట బ్రహ్మదేవుడు కామధేనువుతో. అప్పుడు కామధేనువు అడిగిందెవరు? సృష్టికర్త బ్రహ్మ. ఆయన కాదంటే శాపం పెడతాడు. సరేనయ్యా చెప్తా, అయితే ఇక్కడ రహస్యం ఉన్నది. ఏమిటా రహస్యం అంటే, ఒక సాక్ష్యం చెల్లదు, రెండో సాక్ష్యం కూడా కాదు. మరి కామధేను ఒక్కటే దొరికింది, మరి రెండోది ఏమిటా అని ఆలోచిస్తుంటే ఒక మొగిలి పువ్వు కింద దిగుతోందట. ఏం పువ్వు? మొగిలి పువ్వు కిందకి దిగుతోంది. ఎక్కడి నుంచి వస్తున్నావని అడిగాడు బ్రహ్మదేవుడు. అడిగితే ఆ పైభాగాన్ని అర్చించబడి నేను జారి కిందకి దిగుతున్నానయ్యా అని చెప్పిందట. అయితే నేను పైభాగాన్ని చూశానని విష్ణువుకు సాక్ష్యం చెప్తావా అంటే సరేనని మొగిలి పువ్వు కూడా అనింది. వాళ్ళిద్దరు సాక్ష్యాలు తీసుకొని కింద వచ్చాడు ఈ యొక్క బ్రహ్మదేవుడు. అప్పుడు విష్ణువు అడిగాట, ఎవరిని? కామధేనువుని. ఈయన చూశాడా అంటే కామధేనువు చెప్పిందట, మొహంతో చూశాడని తోకతో చూడలేదని అడ్డంగా ఊపిందట. అందుకు బ్రహ్మదేవుడు కామధేనువు శాపం పెట్టాట, నీ ముఖానికి పూజార్హత లేదు, నీ పృష్ఠానికే పూజార్హత. అందుకే ఆవుకి ఎక్కడ పూజ చేస్తాం మనమంతా? వెనక భాగంలో చేస్తాం. అదే మొగిలి పువ్వుని అడిగాట, ఏమయ్యా చూశాడంటే చూశాడని చెప్పిందట. నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి శివారాధనకి నీకు అర్హత లేదు అని చెప్పి శివుడి పూజకి మొగిలి పువ్వు పనికిరాదు. ఎందుకే బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పించాడు వాళ్ళిద్దరి చేత. అప్పుడు బ్రహ్మదేవుడిని కూడా శపించాట విష్ణు, ఏమని? ఈ భూమిలో నీకు పూజే లేదు పోవయ్యా అన్నట. అందుకే ప్రపంచంలో ఎక్కడ బ్రహ్మదేవుడికి దేవాలయాలు ఉండవు, ఒక్క పుష్కర్ లో మాత్రమే, రాజస్థాన్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆపాతాళం అంటే పాతాళంలో ఎక్కడుందో తెలియదు, పైన ఎక్కడుందో తెలియదు. అటువంటి జ్యోతిర్లింగం రూపంలో ఈరోజు ఈ సమయంలో ఆ పరమేశ్వరుడు ఉద్భవించాడు. కాబట్టి అదే సమయంలో మనమందరం పంచాయతీ ఆలయంలో కూర్చో ఉన్నాం కాబట్టి మనందరికీ మన మనస్సులో ఏదైతే కోరికలున్నాయో అవి సరైనవైతే పరమేశ్వరుడు మనకు తీర్చాలని ఒక్కసారి మనసారా కోరుకుందాం. నమః పార్వతీ పతయే.
జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం. జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం. జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం. జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం. జయ జయ దేవి జయ జయ దేవి దుర్గా దేవి శరణం. హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర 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 శంకర జయ జయ హర హర శంకర జయ జయ శంకర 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 హర నమః పార్వతీపతే.
హర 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 మహాదేవ్.
ఓ, మీరు కొంచెం మాట్లాడమ్మా. మీరేం మాట్లాడు మేడా? ఏ మా ఊరికే పోడా?
ఉండండి, కొంచెం ఉండండి అమ్మా.
వాళ్ళు చేసుకొచ్చేది మేడా?
ఇప్పుడే తొందర ఏమి? నిదానంగా ఇస్తారు కదా. ఉభయకర్తలు వస్తే వాళ్ళు దోసేస్తుంటారు. వాళ్ళు రేపు చేయమంటే మళ్ళీ ఏం చేస్తారా?
ఇందా, ఏమడా? తిన్నా? వెళ్ళే.
మేడం, ఏమండి మేడం, ఇటు అందరూ ఇటు ఇటు అందరూ ఇటు అటు బాబు, దయచేసి ఇటు అందరూ ఇటు ఇటే బొమ్మ.
లైన్గా వచ్చేసి. రామా, రా, తీసుకురా.
తీసుకున్నాడు వచ్చేసి అంతే. ఈ మావాడు రూపం మదిరి.
సార్. మహేష్.
<laughs>
కొంచెం లోపలికి పోవద్దు, దయచేసి వెనక్కి రండి. వెనక్కి రండి, వెనక్కి రండి, లోపలికి పోవద్దమ్మా.